Hello guys, praise the Lord all of you. ఈరోజు దేవుని మాటలు చూద్దాము. సామెతల గ్రంథము 17వ అధ్యాయము మొదటి వచనం చూద్దాము. రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినుట మేలు. దీని ఏమంటామంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనమాట. సెల్ఫ్ రెస్పెక్ట్, ఈగో కొన్ని ఉంటాయి కదా, ప్రేమ, అసూయ, కలహము, ద్వేషము, ఇట్లాంటి కొన్ని ఫ్యామిలీకి సంబంధించినటువంటి కొన్ని ఎమోషన్స్ ఉంటాయన్నమాట. సో దానికి సంబంధించి చాలా చక్కగా దేవుడు చూపించాడు. దేవుడు ప్రతీదీ మానవ జీవితంలో ఏదైతే మనకి ఎదురవుతుందో ప్రతి విషయంలో కూడా ఎలా ఉండాలో ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో దేవుడు లిఖించి పెట్టేశాడు. ఇదొకటి చదివితే మనకి లోక జ్ఞానం ఏంటి, తర్వాత ఆత్మీయంగా ఏంటి, ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఎలా నేర్చుకోవాలి అన్నీ తెలిసిపోతాయి అన్నమాట. ఎవరో చెప్పక్కర్లేదు మనకి ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఆ ఇంటికి వెళ్తే ఇలా ఉండాలి, ఈ ఇంటికి వెళ్తే ఇలా ఉండాలి. చిన్నప్పుడు మన పేరెంట్స్ నేర్పిస్తారు, కానీ పెద్ద అయిన తర్వాత మనకు అనేకమైనటువంటి సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి. మరి వాటన్నిటిలో ఎవరు చెప్తారు? కొన్ని మనం ఈ కాలం నేర్పిస్తుందని చెప్పేసి కాలం ద్వారా కొన్ని నేర్చుకుంటాం, తెలుసుకుంటాం, తప్పు కాదు. కానీ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో మొత్తం అన్నిటికీ సంబంధించి ఏ సిచ్యువేషన్స్ ఎదురవుతాయి, దానికి ఎలాగ మనం స్పందించాలి, అలాగే దేనికి ఏ విధంగా మనం ఫీల్ అవ్వాలి, అన్నీ కూడా దేవుడు మనకి ముందే లిఖించి పెట్టేశారనమాట. సో రుచి అయిన భోజన పదార్థములు ఉన్నను. చాలామంది భోజన ప్రియులు ఉంటారు. సో ఏంటంటే మనకి తెలుసు కదా, యాకోబు కోసం ఏశావు కోసం సేమ్ అనమాట. సో ఏంటంటే వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటారు, ఎంతైనా ఉండాలనుకుంటారు. కానీ ఏంటంటే ఈ భోజనానికి సంబంధించి ఏదైనా మంచి ఫుడ్ చూసేసరికి ఇంకా ఎక్కడ లేని ఏమున్నా మొత్తం అంతా వదిలిపెట్టేస్తారనమాట. సో దానికి టెంప్ట్ అయిపోతూ ఉంటారు. సో ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ, ఎంత మంచి రుచికరమైన భోజనం ఉన్నా కూడా ఒకవేళ ఆ ఇంట్లో కలహాలు ఉంటే అస్సలు అక్కడ వారి మధ్యన ఉండొద్దు అని చెప్తున్నారు. ఎక్కడైతే నెమ్మది కలిగి వట్టి రొట్టె ముక్కు ఉంటుందో అక్కడే మేలని చెప్తున్నారు. అంటే ఏంటి, కలహాలతో అంటే గొడవలు, అసూయలు, ద్వేషాలు, ఇష్టం వచ్చినట్టు మాటలు అనడము, ఇష్టం వచ్చిన మాటలు అంటూ ఇష్టం వచ్చినట్టు బాధ పెట్టడము, తిన్న తర్వాత అదిగో తినేశారు, ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా. సో అలాంటివన్నీ కూడా అలాంటివి ఉన్న చోట అసలు మనం ఉండొద్దంట. ఎక్కడైతే ప్రేమ కలిగి, నెమ్మది కలిగి, జాలి, దయ, కరుణ, మనుషులంటే అభిమానము ఉంటాయో వాళ్ళ ఇంట్లో ఉండి చిన్న రొట్టె ముక్కలు తిన్నా కూడా అది మనకి ఎంతో మేలు, మనశ్శాంతినిస్తుందని దేవుడు చెప్తున్నాడు అనమాట. సో మనందరం కూడా మన పొరుగువారు ఎలా ఉన్నారనేది ఎరిగి ఆ విధంగా ప్రవర్తిద్దాం. Praise the Lord.